ఇది వచ్చేసి మనకు sixteen eighteen size fancy party item. ఇందులో చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు fancy crush item, total fancy satin fancy frock ఉంది. ఓకే, ఇది వచ్చేసి మనకు ఫ్యాన్సీ పదహారు పద్దెనిమిది సైజ్ పట్టు బాయ్స్ ఐటమ్ ఉంది. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద మొత్తం సాటిన్ లైనింగ్ తోటి వస్తుంది. ఇది వచ్చేసి మనకు fancy pure super net tissue item ఉంది. ఇది వచ్చేసి మనకు ప్యూర్ సాటిన్ ఫ్యాబ్రిక్ మొత్తం లెంగా టైప్ అయితే వస్తుంది. డ్రెస్ ఫ్యాన్సీ ఫ్రాక్ ఉంది. ఓకే, ఇది వచ్చేసి fancy digital print cotton item ఉంది. ఇది వచ్చేసి మీకు కాటన్ దాంట్లో విత్ క్రష్ ఐటమ్ ఉంది. టోటల్ ఆపోజిట్ బార్డర్ వచ్చేస్తుంది, లైట్ గా ఎంబ్రాయిడింగ్ అండ్ మొత్తం చూడండి మొత్తం ఎక్కువ కూన టైప్ డిజైన్ వస్తుంది. వచ్చేసి మనకు వెస్ట్రన్ వేర్ ఐటమ్ ఉంది చూడండి. ఇది వచ్చేసి మీకు mini skirt item, pure georgette fabric, అంతా కూడా డిజిటల్ ప్రింట్, చాలా ఫ్యాన్సీ ఐటమ్, మొత్తం బ్యాలెన్స్ తోని. Hello everyone, welcome back to my channel Rajlaxmi Textile India Private Limited. ఈ రోజు వీడియో వచ్చేసి మనం థర్డ్ బ్రాంచ్లో అయితే చేస్తాం. థర్డ్ బ్రాంచ్ సెకండ్ ఫ్లోర్లో సంబంధించిన వెరైటీస్ ఉన్నాయి. సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి మీకు బేబీ గర్ల్స్కి సంబంధించిన వెరైటీస్ చాలా కలర్ ఆఫ్ కలెక్షన్ వెరైటీస్ అయితే ఉంటాయి. దానిలోకి వెళ్ళి కొన్ని సింపుల్స్ అయితే షేర్ చేస్తాను, మీరు ఒకసారి వీడియో చూడండి. ఇది వచ్చేసి మనకు sixteen eighteen size fancy party item. ఇందులో చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. దానికి కొన్ని సింపుల్స్ మాత్రం మీకు చూపిస్తాను చూడండి. ఇదంతా కూడా మీకు ప్యూర్ టిష్యూ నెట్ ఫ్యాబ్రిక్, ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్, చాలా డిజైనర్ పీస్, అంతా మోతి డిజైన్తో బ్యాలెన్స్ సింపుల్ అండ్ సూపర్గా డిజైనర్ పీస్ ఉంది. లుక్ డిజైన్ కలర్ అయితే మీరు చూసుకోవచ్చు చూడండి. చాలా పార్టీ వేర్ ఐటమ్ ఉంది. ఇందులో కూడా మీకు లుక్ డిజైన్ చూసుకోవడానికి ఇంకా ఇంకా చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. ఇదంతా కూడా మనకి స్పెషల్ బోనాల్ కలెక్షన్ ఉంది. నెక్స్ట్ అంటే మనకు ఆషాఢం కలెక్షన్ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇది మనకు లుక్ అయితే పిల్లలకి వేస్తే ఈ టైప్ అయితే ఉంటుంది. లుక్ డిజైన్ చూసుకోవచ్చు, ఫ్యాన్సీ అంతా కూడా మన ఫెస్టివల్ కలెక్షన్. ఇది రేట్ వచ్చేసి ఓన్లీ ఫర్ మూడు వందల రూపాయలు మాత్రం ఫ్రాక్ పడుతుంది. ఇది వచ్చేసి మనకు fancy crush item, total fancy satin fancy frock ఉంది. లుక్ డిజైన్ అంతా కూడా మీకు డిజిటల్ ప్రింట్ వస్తుంది చూడండి. Total designer piece, fancy design, front back two side కూడా మీకు ఫుల్ డిజైన్ అయితే వస్తుంది. దీనికి సైజ్ కాంబో వచ్చేసి ఇరవై నుంచి ముప్పై సైజ్ కాంబో సింగిల్ మీకు three colour matchings and size matchings కూడా వస్తుంది. సైజ్ వచ్చేసి మీకు ట్వంటీ నుంచి థర్టీ సైజ్ కాంబో ఉంటే మనం కంపల్సరీ సిక్స్ పీస్ కాంబో తీసుకోవాల్సి వస్తుంది చూడండి. మీకు total different colour matching, size matching చాలా బాగా వస్తుంది ఐటమ్. లుక్ డిజైన్ అయితే బాగా వస్తుంది. రేట్ వచ్చేసి ఓన్లీ ఫర్ మూడు వందల పదిహేను రూపాయలు మాత్రం ఫ్రాక్ పడుతుంది ఇది. ఓకే, ఇది వచ్చేసి మనకు ఫ్యాన్సీ పదహారు పద్దెనిమిది సైజ్ పట్టు బాయ్స్ ఐటమ్ ఉంది. చాలా ఫ్యాన్సీ అండ్ డిజైన్ స్పెషల్గా మనకు బోనా కలెక్షన్ ఐటమ్ అంతా కూడా ప్యూర్ ఇక్కత్ పట్టు డిజైన్ అంతా కూడా ఎంబ్రాయిడింగ్ వచ్చి వస్తుంది. లుక్ డిజైన్ అయితే మీకు చాలా అదిరిపోయినట్టు ఉంటుంది. Size colour matchings and design కూడా చాలా బాగా వస్తుంది చూడండి. సైజ్ డిజైన్ మీరు చూసుకోవచ్చు అండ్ డిజైన్ పీసెస్ అయితే చాలా బాగా వస్తుంది. సైజ్ ఓన్లీ ఫర్ పదహారు పద్దెనిమిది సైజ్, చిన్నపిల్లల సైజ్ అయితే వస్తుంది. మనకు ఏ పీస్ అంటే ఏ సైజ్ అంటే సైజ్ తీసుకోవచ్చు, కాకపోతే కంపల్సరీ సెట్ వైజ్గా తీసుకోవాల్సింది. Total six pieces, three colour matching, two size matching వస్తుంది. ఓన్లీ ఫర్ మూడు వందల ముప్పై రూపాయలు మాత్రం ఫ్రాక్ పడుతుంది. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద మొత్తం సాటన్ లైనింగ్ తోటి వస్తుంది. మొత్తం can can lining, satin lining with three lining వస్తుంది. టోటల్ ఫ్యాన్సీ డిజైనర్ పీస్, అంతా లుక్ డిజైన్ చాలా బాగా వస్తుంది. అంతా కూడా ఫ్యాన్సీ వీవింగ్ వస్తుంది. ఫ్యాన్సీ ఫ్రాక్ ఉంది, పదహారు పద్దెనిమిది సైజ్. లుక్ డిజైన్ కలర్ అయితే మీరు చాలా బాగుంది చూసుకోవచ్చు. ఇందులో కూడా మీకు కలర్ మ్యాచింగ్ డిజైన్స్ కూడా చూడండి. Total three colour matchings and six pieces and three size two sizes పదహారు పద్దెనిమిది one year two year size combo pack ఉంది. డిజైన్ లుక్ అయితే మీకు చాలా అదిరిపోయినట్టు ఉంటుంది దీంట్లో. ఈ రేట్ వచ్చేసి మీకు టూ థర్టీ ఫైవ్ రూపీస్ మాత్రం ఫ్రాక్ పడుతుంది. ఇది వచ్చేసి మనకు fancy pure super net tissue item ఉంది. ఫ్రాక్ డిజైనర్ పీస్ ఉంది. మొత్తం అంతా కూడా డిజిటల్ ప్రింట్ చూడండి. ఇక్కడ కింద వచ్చేసి మీకు satin net lining, satin lining, can can మొత్తం త్రీ లేయర్ లైనింగ్ అయితే వస్తుంది. చాలా లుక్ డిజైన్ చాలా బాగా వస్తుంది. కలర్ చార్ట్ కూడా చాలా లైట్ కలర్ అయితే మంచిగా ఉంది. ఎస్పెషల్గా ఫస్ట్ ఫంక్షన్స్కి మనకి బర్త్డేస్కి వాటికి వేస్తే లుక్ డిజైన్ అయితే చాలా బాగా వస్తుంది. కలర్ డిజైన్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇందులో కూడా మీకు colour total different design colour combo వచ్చేసి మీకు three colours combo, size combo వచ్చేసి six piece size combo, three colour sizes ఉంటుంది.
Every size two two piece వస్తుంది. మొత్తం అంతా కూడా మీకు టిష్యూ నెట్ ఫ్యాబ్రిక్ ఐటమ్ ఉంది. ఇరవై నుంచి ఇరవై నాలుగు సైజ్ కాంబో ఉంది. సేమ్ ఇదే ఐటమ్ మీకు పదహారు పద్దెనిమిది కూడా ఉంటుంది. రేట్ వచ్చేసి మూడు వందల యాభై ఐదు రూపాయలు మాత్రం ఫ్రాక్ పడుతుంది. ఇది వచ్చేసి మనకు ప్యూర్ సాటిన్ ఫ్యాబ్రిక్, మొత్తం లెంగా టైప్ అయితే వస్తుంది. డ్రెస్ ఫ్రాక్ ఫ్యాన్సీ ఫ్రాక్ ఉంది. అంత డబుల్ స్టెప్ అయితే వస్తుంది. సాటిన్ ఫ్యాబ్రిక్ విత్ వీవింగ్ చూడండి, అంతా కూడా డిజైన్ లుక్తోని చాలా లుక్ లుక్ డిజైన్ అయితే చాలా బాగుంది. అంత ఫ్యాన్సీ డిజైన్, అంత డిజిటల్ ప్రింట్ డిజైన్ లుక్ అయితే మీరు చూసుకోవచ్చు. కలర్ మ్యాచింగ్, సైజ్ మ్యాచింగ్ అయితే చాలా బాగుంది. కాంబో ప్యాక్ వచ్చేసి మీకు సిక్స్ పీస్ కాంబో వస్తుంది అండ్ త్రీ సైజెస్ ఉంటుంది. ఇరవై నుంచి ముప్పై సైజ్ డిజైన్ కలర్ అయితే మీరు చూసుకోవచ్చు. చాలా లుక్ డిజైన్ అయితే చాలా బాగుంది. రేట్ వచ్చేసి మీకు ఓన్లీ ఫర్ రెండు వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రం ఫ్రాక్ పడుతుంది ఇది. ఓకే, ఇది వచ్చేసి fancy digital print cotton item ఉంది. టోటల్గా మనకి డైలీ వేస్ కదా చాలా బాగుంది. డిజైన్ లుక్ అయితే మనకి బట్ట కూడా మీకు మంచిగా ఫ్యాన్సీ బట్ట అయితే వస్తుంది. లుక్ డిజైన్ అనేది కూడా ఫినిషింగ్ తోటి ఉంటుంది. సైజ్ వచ్చేసి మీకు పదహారు నుంచి ఇరవై సైజ్ కాంబో. రేట్ వచ్చేసి ఓన్లీ ఫర్ రెండు వందల అరవై ఐదు రూపాయలు మాత్రం పడుతుంది. Colour matching only for two colour matching, every size two two pieces వస్తుంది చూడండి. Two colours only, special colour chart, design look చాలా బాగుంది. సిక్స్టీన్ నుంచి ఎయిటీన్ ట్వంటీ సైజ్ వస్తుంది. త్రీ సైజెస్, సైజ్కి టూ టూ పీసెస్ ఉంది. Total pure fancy cotton Gulnar brand item ఉంది. రేట్ వచ్చేసి మీకు రెండు వందల అరవై ఐదు రూపాయలు మాత్రం ఫ్రాక్ పడుతుంది. ఇది ఇది వచ్చేసి మీకు కాటన్ దాంట్లో విత్ క్రష్ ఐటమ్ ఉంది. టోటల్ ఆపోజిట్ బార్డర్ వచ్చేస్తుంది, లైట్గా ఎంబ్రాయిడింగ్ అండ్ మొత్తం చూడండి మొత్తం ఎక్కువ కూన టైప్ డిజైన్ వస్తుంది. Simple and super designer piece ఉంది. సైజ్ కాంబో వచ్చేసి మీకు ఇందులో పదహారు నుంచి ఇరవై size combo, two colour matching and six pieces and three sizes ఉంటుంది చూడండి. Every size two two pieces వస్తే కంపల్సరీ మనం సెట్ వైజ్గా తీసుకోవాల్సింది. ఇండివిజువల్ పీస్ అయితే రాదు మీకు. లుక్ డిజైన్ అయితే చాలా బాగా వస్తుంది, చూసుకోవచ్చు మీరు. డిజైన్ కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచిగా ఉంది. సైజ్ వచ్చేసి మీకు పదహారు నుంచి పద్దెనిమిది సైజ్ రెండు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రం ఫ్రాక్ పడుతుంది. ఇది వచ్చేసి మనకు వెస్ట్రన్ వేర్ ఐటమ్ ఉంది చూడండి. Mini skirt and georgette top అయితే వస్తుంది. డిజైన్ లుక్ అయితే మీకు ఇక్కడ కనిపిస్తుంది చూసుకోండి. సింపుల్ అండ్ సూపర్గా డిజైనర్ పీస్. స్కర్ట్ వచ్చేసి మీకు చూడండి మొత్తం కూడా మీకు విత్ చెక్స్ ఐటమ్ చాలా డిజైనర్ లుక్స్ చాలా బాగుంది. సైజ్ కాంబో వచ్చేసి మీకు ఇది ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు size, two sizes, six piece combo ఉంటుంది. Three colour matching, total different. In top అనేది మీకు సేమ్ కలర్ వస్తుంది, కానీ మిడ్డీ కింద స్కర్ట్ మాత్రం చేంజ్ అవుతుంది. ఇలా ఈ type single box pack six piece combo వస్తుంది. మనం కంపల్సరీ సిక్స్ పీస్ కాంబో తీసుకోవాలి. సైజ్ ముప్పై రెండు ముప్పై నాలుగు సైజ్ ఉంది. దీంట్లో ఇరవై నుంచి ముప్పై నాలుగు ముప్పై సైజ్ కాంబో కూడా ఉంటుంది. ఇప్పుడు చూపించే ఐటమ్ మీకు ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు పర్ డ్రెస్ పడుతుంది. ఇది ఇది వచ్చేసి మీకు mini skirt item, pure georgette fabric, అంతా కూడా డిజిటల్ ప్రింట్, చాలా ఫ్యాన్సీ ఐటమ్, మొత్తం బ్యాలెన్స్తోని లుక్ డిజైన్ అయితే చాలా బాగా వస్తుంది చూడండి. డిజైన్ లుక్ అయితే మీరు చూసుకోవచ్చు. లుక్ అంతా కూడా డిజిటల్ ప్రింట్ డబల్ ఐటమ్ వస్తుంది. ఈ టైం మీకు సింగిల్ బాక్స్ ప్యాకింగ్ ఐటమ్ ఉంది. సైజ్ కాంబో ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు, సేమ్ ఐటమ్ ఇరవై నుంచి ముప్పై నాలుగు ఇరవై ముప్పై సైజ్ ఉంటుంది. ఈ type pack six piece pack వస్తుంది. మనం కంపల్సరీ సిక్స్ పీస్ కలర్ తీసుకోవాలి, మ్యాచింగ్ తీసుకోవాల్సి ఉంది. రేట్ వచ్చేసి ఓన్లీ ఫర్ ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రం డ్రెస్ పడుతుంది. ఇది చూసారు కదా ఈ రోజు వీడియోలో మీకు కొన్ని ఐటమ్స్ ఏమైనా నచ్చితే చూసుకోవచ్చు మీరు. దాన్ని స్క్రీన్ షాట్ చేసి ఆన్లైన్ పర్చేస్ కూడా చేయొచ్చు. ఉన్న వెరైటీస్ దాంట్లో మీకు కొన్ని సింపుల్స్ మాత్రమే షేర్ చేశాను. ఇంకా దానికి రిలేటెడ్ బేబీ గర్ల్స్కి సంబంధించిన వెరైటీస్ చాలా వెరైటీస్ అండ్ కలర్ కలెక్షన్ మనకు డైలీ వస్తున్నాయి. ఎందుకంటే మన ప్యూర్ హోల్సేల్ మీరు షాప్లో విజిట్ చేసి అన్ని రకాల వెరైటీస్ కలర్ కలెక్షన్ చూసుకో. ఎందుకంటే అంతా ఇప్పుడు వచ్చే మొత్తం ముంగట మన ఫెస్టివల్ సీజన్, అట్లానే మీకు దాంట్లో నచ్చిన ఐటమ్స్ కూడా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, అవి కూడా అవైలబుల్ ఉంటుంది. అవి కాకుండా కూడా ఇంకా చాలా వెరైటీస్ అయితే డైలీ అప్డేట్ అయితే వస్తూనే ఉంటుంది. అట్లానే మీరు షాప్ నెక్స్ట్ విజిట్ చేయండి. Thank you to welcome Rajalakshmi.